రైట్, నమస్తే, welcome to PJ digital news. ప్లాస్టిక్ రహిత తెలంగాణ యూనివర్సిటీని నిర్మించడంలో భాగంగా ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ ఆధ్వర్యంలో, సంఘం ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థులైతే స్వచ్ఛందంగా ప్లాస్టిక్ను సేకరించి బ్రిక్స్ను తయారు చేయడం కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే, అసలు ఏంటి ఈ కార్యక్రమానికి సంబంధించి ఉద్దేశం?
నమస్తే అండి. 1925 సంవత్సరంలో ప్రారంభమైనటువంటి RSS మొన్నటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 100 సంవత్సరాల సందర్భంగా పెద్ద పెద్ద ర్యాలీలు, సభలు నిర్వహించకుండా సమాజంలో ఒక 5 విషయాలలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో పంచపరివర్తన అనే కార్యక్రమంలో భాగంగా పర్యావరణాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో తెలంగాణ యూనివర్సిటీ RSS శాఖ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ రహిత క్యాంపస్ పేరిట ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపుగా 50 మంది స్వయం సేవకులు పాల్గొని ఏదైతే ప్లాస్టిక్ ఉందో ఆ ప్లాస్టిక్ని నిషేధించాలనే ఉద్దేశంతో ఏదైతే ప్లాస్టిక్ పెరిగిపోయిందో దాన్ని తీసే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల్లో చైతన్యం తీసుకురావడం కోసం అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడడం జరిగింది. వీలైనంత వరకు ప్లాస్టిక్ని వాడకుండా క్యాంపస్లో నిర్మూలించే దిశగా స్వయం సేవకులు అదే విద్యార్థుల్లో కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఈ సేకరించిన ప్లాస్టిక్ని ఏం చేస్తారు అసలు?
ఈ ప్లాస్టిక్ అనేది సేకరించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఏదైతే బాక్స్ ఉన్నాయో దీన్ని ఎకో బ్రిక్స్ అంటాం. ఇటువంటి బాక్స్గా తయారు చేసి దీనికి ఒక అలంకరణ చేసే విధంగా అలంకరణ వస్తువులుగా వాడుకోవడం లాంటివి చేసి ఇటు పర్యావరణానికి నష్టం జరగకుండా అదేవిధంగా ప్లాస్టిక్ కూడా పెరగపోకుండా ఉండడానికి కృషి చేస్తున్నాం.
సో ఇప్పుడు క్యాంపస్ వ్యాప్తంగా మొత్తానికి దాదాపు 1000 మంది వరకు విద్యార్థులు అయితే ఉంటారు కదా, వారికి ఏం చెప్తా ఉంటారు ఇప్పుడు ప్లాస్టిక్ని నివారించాలని చెప్పి దానికి సంబంధించి వాళ్ళకి ఏం సూచనలు చేస్తారు?
ప్లాస్టిక్ అనేది రూపుమాపాలని చెప్పేసి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి, స్వచ్ఛంద సంస్థలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది నిషేధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని చెప్తే మాటలు చెప్తే కాదు, స్వయంగా ఆచరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్వయం సేవకులు అన్నట్టు మేము కూడా దీన్ని ఆచరిస్తూ విద్యార్థుల్లో కూడా అవగాహన కార్యక్రమం తీసుకొస్తున్నాం. ఎందుకంటే ప్లాస్టిక్ని వాడొద్దని చెప్పేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
పాటు ఇంకొంతమంది విద్యార్థులు ఉన్నారు. సో చెప్పండి, అసలు ఏంది ఈ కార్యక్రమానికి సంబంధించి?
అయితే యాక్చువల్గా ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆధ్వర్యంలో ఈ ప్లాస్టిక్ రహిత క్యాంపస్గా నిర్వహించడం జరిగింది, కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్లాస్టిక్ అంతా తీసేసినాం. బట్ చైతన్యం రావాల్సింది ఎవరి లోపల అని అంటే ఫస్ట్ మన లోపల చైతన్యం వస్తేనే ఈ ప్రకృతి అనేది రక్షింపబడుతుంది. సో మేము దీనికోసం ఏం చేసినాం అని అంటే ఈ ప్లాస్టిక్ రహితంగా ఉండాలని, ప్లాస్టిక్ పాడేయొద్దని మనం ప్లాస్టిక్ డస్ట్బిన్లు పెడతాం కదా, అట్లా ఉండొద్దు, మనం ఫస్ట్ ప్లాస్టిక్ అనేది తీసేయాలని ఏం చేసినాం అంటే ఈ చెత్త డబ్బాలుగా ఈ టిన్లు తీసుకొని, ఇవి ప్లాస్టిక్ కాదు కాబట్టి వీటిని స్తంభాలకు కట్టడం జరిగింది. యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులకు మేము ఒకటి సూచన చేయాలనుకుంటున్నాం. ఏంది అని అంటే ఆ స్తంభాలలో అయితే మనం అందరము చాక్లెట్లు తింటాము, ఏవో చిప్స్ అవి తింటాం కాబట్టి ఈ కవర్లు అనేటివి దీంట్లో వాడేస్తే చెత్త అనేది మళ్ళీ కలెక్ట్ చేసుకుంటారు. మేము అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి చెప్పినాము, వాళ్ళు వాళ్ళతో పని చేయించుకుంటారు. కాబట్టి మనము ఫస్ట్ మనం మారదాము, ఆ తర్వాత సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేద్దాం. ఇది చెప్పాలనుకుంటున్నాం.
సో మరికొంతమంది విద్యార్థులు కూడా ఉన్నారు. సో చెప్పండి.
ఈ కార్యక్రమానికి పాల్గొనడానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎందుకంటే చాలామంది విద్యార్థులు చెప్పాం, కానీ ఆ విద్యార్థులు పాల్గొనలేదు. మేమైతే వచ్చి మాకంటూ మా వంతు సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమాన్ని పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది మన ప్రకృతి, మన బాధ్యత. సో మనం సంరక్షించుకోవాలి. సో మనం ప్రకృతి కాపాడుకుంటేనే మనం ప్రకృతి మనల్ని కాపాడుతుంది. సో ప్రకృతి ఎప్పుడు కొన్ని దశాబ్దాలుగా చెత్త ఇవి అన్నీ పేరుకు వస్తుంది. ఇప్పుడు కొన్ని రోజుల్లో అనేక విపత్తులు వచ్చే ఉంది. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ అన్నీ పెరుగుతుంది. ఇదంతా దీనికి అన్నిటి కారణం ప్లాస్టిక్. ఈ ప్లాస్టిక్ని శాశ్వతంగా శాశ్వతంగా నిషేధించడమే మా లక్ష్యం, ధ్యేయం.
RSS Rashtriya Swayamsevak Sangh university శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్లాస్టిక్ రహిత యూనివర్సిటీగా కార్యక్రమం చేయడం జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్లాస్టిక్ అనేది 500 సంవత్సరాలు లేదా 500 సంవత్సరాల నుండి 1000 సంవత్సరాల వరకు ఈ భూమిలో కానీ నీటిలో కానీ కరగదు. కాబట్టి ఈ ప్లాస్టిక్ని అంతా తీసి ఈకో బ్రిక్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మా నేలకి కానీ నీటికి కానీ కాలుష్యం జరగదు. అదేవిధంగా పశువులు కూడా తింటాయి. నార్మల్గా మనం బయట పడేస్తే వాటిని పశువులు తిని చనిపోతున్నాయి. కాబట్టి వీటిని మనం తగ్గించి ఈకో బ్రిక్స్ తయారు చేస్తే, ఈకో బ్రిక్స్ అంటే ఏంటి అంటే ఖాళీ బాటిల్ని తీసుకొని దాంట్లో ఏదైతే ఈ కవర్లు ఉన్నాయో అవన్నీ వేస్తామన్నట్టు వేసి వాటిని అలంకరణ కోసం కానీ, లేదంటే ఇంట్లో ఇప్పుడు ఒక 5-6 ఈకో బ్రిక్స్ కలిసి ఒక టేబుల్ లాగా తయారు చేయడం కానీ, దానివల్ల వాతావరణానికి నష్టం కలగకుండా ఉంటుంది. కాబట్టి మనం అందరం ఇలా ప్రయత్నిద్దాం. అదేవిధంగా మనం ప్రతిసారి మార్కెట్కి కానీ, రోజు మార్కెట్కి కానీ, అదేవిధంగా కిరాణా షాప్కి వెళ్తాం. అప్పుడు ఏం చేద్దామంటే ఈ ప్లాస్టిక్ కవర్ ప్రతిసారి ప్లాస్టిక్ కవర్ తీసుకునే బదులు మన దగ్గర ఒక జూట్ బ్యాగ్ అయితే జనపనార ఉంటాయి బ్యాగ్స్, అది ఒకటి తీసుకొని ప్రతిసారి మనం వెళ్ళేటప్పుడు అది క్యారీ చేసుకొని వెళ్ళాలి. మనం రోజు ఫోన్ తీసుకొని వెళ్తాం, మనం ఒక్క నిమిషం కూడా ఫోన్ లేకుండా ఉండలేం. కాబట్టి ఇలాంటి సమయంలో తీసుకొని వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం.
సో ఇది RSS ఆధ్వర్యంలో అయితే ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్లాస్టిక్ వ్యర్థాలు మనం సర్వసాధారణంగా చూసుకుంటే ప్లాస్టిక్ అనేది కరగదు, అసలు కొన్ని దశాబ్దాలుగా అది అలాగే భూమిపై పేరుకుపోతుంది. సో దాన్ని నివారించడంలో భాగంగా RSS ఆధ్వర్యంలో అయితే ఇలా కార్యక్రమాన్ని నిర్వహించారు. సో ఎకో బ్రిక్స్ని అయితే తయారు చేశారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఈ ఎకో బ్రిక్స్ని అయితే తయారు చేశారు. ఇప్పుడు విద్యార్థులంతా కూడా దాదాపు ఇప్పుడు క్యాంపస్లో 1000 మంది విద్యార్థులు ఉంటే విద్యార్థులు కూడా స్వయంగా స్వచ్ఛందంగా ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొని ప్లాస్టిక్ రహిత క్యాంపస్ను నిర్మించడంలో భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సో ఇది RSS ఆధ్వర్యంలో కార్యక్రమానికి సంబంధించి కెమెరామెన్ మల్లేష్తో PJ digital news Pradeep.